జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము గొప్ప విశ్వాసం కలిగి ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రమాదాలు, ఎట్నుంచి ఏ శోధన మనకి పొంచుకొస్తుందో మనకు తెలీదు. ప్రతి శోధనలోంచి ప్రభు విడిపించాలని ప్రార్థించండి, సమయం పోనివ్వకండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ అక్షరం. అందుకు ఆయన వారితో, అల్ప విశ్వాసులారా, ఎందుకు మీరు భయపడుతున్నారని వారితో చెప్పి గాలిని సముద్రమును గద్దింపగా అది మిక్కిలి నిమ్మలవాయెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆయన ఫస్ట్ ఆ వారితో మాట్లాడుతూనే తిట్టడం మొదలుపెట్టారండి. ఏంటంటే, అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుతున్నారని చెప్పారండి ఇక్కడ. అంటే మనం కొన్ని పరిస్థితులను చూసి మనకి దేవుడితోనే ఉంటాం, దేవుడి సన్నిధిలోనే ప్రార్థిస్తూ ఉంటాం. మరి మనం అనేక వారిని విశ్వాసంతో బలపరుస్తాం, మన జీవితంలో చేసిన కార్యాలు వారికి చెప్తూ ఉంటాం. అనేక వారు విశ్వాసాన్ని పెట్టి బలపడతారు. మన ద్వారా అలాంటి కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మన జీవితంలో కూడా ఎన్నో మరి కార్యాలు అవి జరగవన్నీ కూడా మనలో దేవుడు జరిగించేలాగా చేశాడండి. హల్లెలూయా. కానీ ఇంతలాగా మనం కార్యాలు చూస్తున్నాం, ఎదుటి వారి దగ్గర కార్యాలు చూసి కూడా చూస్తున్నాం, మనం అన్నీ చూస్తున్నా సరే కొన్ని పరిస్థితులు మనకి ఏం చేస్తాయండి, అల్ప విశ్వాసంలోకి తీసుకెళ్ళిపోతాయి. ఏసైతోనే నడుస్తాము, ఏసైతోనే ఉంటాము, కానీ మనలో ఒక గొప్ప విశ్వాసం తీయవలసిన సమయంలో అల్పంగా తయారైపోతున్నామండి. ఇక్కడ శిష్యులు ఏసైతోనే తిరిగిన వారే, వీళ్ళు ఏసైతో కార్యాలు చూసిన వారు, వారి ద్వారా కూడా కార్యాలు దేవుడు జరిగించారు. ఏంటి ఈ గుంపులో మనం ఉన్నామేమో ఒకసారి పరిశీలించుకుందాం. మనకి పరిస్థితులు అన్ని కార్యాలు చూస్తాం. బిడ్డలు లేనప్పుడు దేవుడు ప్రార్థించగా విశ్వాసించగా దేవుడు బిడ్డనిచ్చాడు. అదే బిడ్డకి అనారోగ్య సమస్య వచ్చింది, దేవుడి చేతులు ఎత్తేసాడు.
అలాంటి పరిస్థితిలో నీ విశ్వాసం ఏమై ఉంటుంది? నువ్వు గొప్ప విశ్వాసం కలిగి ఉంటున్నావా లేదా అల్ప విశ్వాసం కలిగి ఉన్నావా? అయితే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, అల్ప విశ్వాసులారా మీరెందుకు అల్ప విశ్వాసం కలిగి ఉన్నారు అంటే, ఎందుకు మీరు అలా కలిగి ఉన్నారంటే, మీరు ఎన్నో కార్యాలు చూశారు కదా, మీ వెడల ఎన్నో అద్భుతాలు నేను చేశాను కదా, మీరు పొందుకున్నారు కదా, ఇంకా మీరు అవిశ్వాసంలో ఉన్నారేంటని వాళ్ళు తిట్టడం జరిగిందండి. ఇక్కడ దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ఎక్కడైనా ఇంకా సంపూర్ణమైన విశ్వాసంలో లేకుండా ఉన్నావేమో. ఈ మాటలు వింటుంది, మీరు ఏ పరిస్థితులు ఉన్నారో నాకు తెలీదు. దేవుడు అయితే నీతో సూటిగా చెప్తున్నాడు ఒక మాట, గొప్ప విశ్వాసం కలిగి ఉండమన్నాడు. నిన్ను గొప్ప వ్యక్తిగా ఎంతగా ఉండకదు, నీ ఉన్నదిలోనే విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసం చాలా మనకి చూసుకోవాలంటే, అందుకే బైబిల్లో మరొక చెట్టుని పోలి, ఒక గింజను పోలి దేవుడు చెప్పాడండి. నువ్వెంత గొప్ప అంటే పెద్దదని కదా ఆకాశం అంతా ఆలోచించక్కర్లేదు నీ విశ్వాసంలో. ఆవగింజ అంత విశ్వాసం నువ్వు కలిగి ఉంటే దేవుడి కార్యాలు, ఆయన శక్తిని కనులారా నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఈ దినం అదే దేవుడు నీతో చెప్తున్నాడు. అంతే కదండి, వాళ్ళతో అలా చెప్పి నీళ్ళును మరి అదే సముద్రమును గాలిని గద్దించగా మిక్కల నిమ్మలమైనవి అంటండి. చూసారా, దేవుడు గద్దించేవాడు. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉండనప్పుడు ఎలాంటి సురుతుపాలైనా ఆయన ఆపగలడు కదా. మరి ఎందుకు నువ్వు గ్రహింపు కలిగి ఉండట్లేదు? ఎందుకు నీలో ఆయన మాటలు మరుగైపోతున్నాయి? ఆయన మాటలు అంతము లేనియండి, కానీ నీ హృదయంలో ఎక్కడో భయమునుందండి. చూడండి, ఈ గాలి నీళ్ళు ఇక్కడ ఎలా చూస్తామా, పేతురు చాలా విశ్వాసం కలిగిన వాడు. మరి దేవుడి తర్వాత నీళ్ళ మీద నడిచిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే బైబిల్ అంతా ఒక పేతురు గారే అండి. పేతురు గారే కనీసం ఒక 2 అడుగులు 3 అడుగులైనా దేవుడితో పాటు వేసిన వాడు ఒక పేతురు గారు. అలాంటి పేతురు ఎక్కడో గాలి శబ్దం చూసి భయపడితే మునిగిపోతున్నానంట. చూసారా, భయమును మనలో ఎంతగా తీసుకొస్తుందో చూసారండి. ఆ భయము మనలో ఉండకూడదు. దేవుడు ఈ దినం చెప్తున్నాడు కదా నీతో, నీ పరిస్థితులు ఎలాంటి అయినప్పటికీ కూడా నిన్ను ముంచివేసేవాల్సిన పరిస్థితులైనా సరే నువ్వు ఏసయ్యపు చూస్తే నిన్ను ఆయన లేవనెత్తుతాడు. నువ్వు గొప్ప విశ్వాసం కలిగి ఉండు, అల్ప విశ్వాసంగా కలిగి ఉండొద్దు. మనం ఏం చేస్తామంటే గొప్ప అల్ప విశ్వాసం కలిగి ఉంటాం, గొప్ప విశ్వాసం కలిగి ఉన్నది కోల్పోతూ ఉంటాం. చిన్న చూడండి, ఎప్పుడైనా మీరు గమనించుకోండి మీ జీవితంలో చిన్న చిన్న ప్రార్థనలకి మనం ఎన్ని కార్యాలు చూస్తుంటాం.
అలాంటిది ఎన్నో కార్యాలు చూస్తుంటాం కదా. అదే విశ్వాసాన్ని పరిపాలించు అంటే ఇంకా విశ్వాసంలో బలపడ్డం, నీ ఎదుట విశ్వాసంలో నిలబడుతున్నావు లేదో పరీక్షించడం నీ ముందుకు వచ్చినప్పుడు నువ్వెందుకు ఆ విశ్వాసంలో బలపడలేకపోతున్నావు? బలపడు, కనపరచు నీ విశ్వాసాన్ని. సమస్య లేనప్పుడు కాదు, సమస్యలు ఉన్నప్పుడు నీ విశ్వాసాన్ని కనపరచాలి. ఎలాంటి సమస్య అంటే మనకి చరిత్ర గ్రంథాలు చెప్తే, చరిత్రలో చెప్తే యోబు గారు లాంటి వచ్చిన సమస్యలు మరి ఎవ్వరికీ రాలేదని. అలాంటి యోగి గారే యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొను, యెహోవాకే మహిమ కలుగును గాక అన్నాడని. చూసారా, అక్కడ కూడా దేవుని మహిమపరిచాడు తప్ప కించపరచలేదు. విశ్వాసాన్ని ఎక్కడా కోల్పోలేదండి. అంత విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు కాబట్టి రెండంతలుగా దీవెన పొందుకున్నాడండి. హల్లెలూయా. అంతే కదండి, విశ్వాసం కలిగి ఉందండి రూతు. రూతు అన్న ఆమె అన్నురాలు. మనం చూసుకుంటే ఆమె అన్నురాలే, కానీ అత్తను అద్దుకుంది. అత్తయ్య నువ్వు ఒంటరిదానివే, నేను ఒంటరిదాని, నీకు నాకు, నేను నీకు, నీ దేవుడే నా దేవుడు ఉంటాడని నమ్మిందండి. నమ్మి ఆమె ఎప్పుడైతే వాళ్ళ అత్తగారు ఆ భక్తి జీవితాన్ని చూసిందో, ప్రార్థనా జీవితం చూసిందో, ఆమె కూడా ధరింపు చేసుకుంది దేవుణ్ణి. ధరింపు చేసుకొని ఆమె సాగిపోతుంది. తన జీవితం భవిష్యత్తు కాలం ఏమవుతుందని ఆలోచించలేదు, ఏమి మోస్తానో కూడా ఆలోచించలేదు. ఈ దేవుణ్ణి మరి ధరించుకుంది. అత్తగారికి చెప్పింది, అత్తగారికి తోడై ఉంది. ఆమె కూడా ఆమెతో అత్తగారితోనే ఉండిపోయింది. మరి రూతు గ్రంథంలో చూస్తే చరిత్ర పుటల్లో నిలిచిపోయిందండి రూతు గారు. అంతేకాదు, మరి అలాంటి రూతు గర్భంలో ఎవరు జన్మించారండి? ఉపజాన వ్యక్తి. అతను ద్వారాగా తన అమ్మమ్మ నానమ్మ తన పేరు మరి నిలిచిపోయిందండి. ఆ వంశంలోంచి దేవుడు మనకి రావడం జరిగిందండి కదండి. విశ్వాసంలో ఆమె నమ్మకం ఉంచింది. ఆ దేవుడే నీ దేవుడే నా దేవుడని ధరించుకుంది, నమ్మింది, ఎక్కడ కూడా చింతించలేదండి. ఉన్నంతలోనే కాలం గడుపుకుండేది ఆవిడ. ఎక్కడైతే పెరుగు ఏమంటారు పరుగులు ఏరుకుంటే వచ్చిందో, కానీ ఆమె ఏరుకుంటూ వెనకాల నిలబడి ఏరుకుంటూ ముఖం చాటేసుకుంటూ ఏరుకుంటూ వచ్చింది. కానీ అదే పొలానికి రాణిగా దేవుడు నిలబెట్టాడండి ముందుగా. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. నువ్వు విశ్వాసం కలుగుండు, గొప్ప విశ్వాసం కలుగుండు. నా దేవుడు నా జీవితంలో ఏదైనా చేయగలడు, నా దేవుడు నా జీవితంలో ఏదైనా చేయగలడని నువ్వు ఒక్క విశ్వాసం కనపరిస్తే దేవుడి కార్యాలు నువ్వు చూడగలవు. ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఆది కాండంలోకి వెళ్ళిపోతే అదే విశ్వాసం చూసుకుంటే మొదటి వ్యక్తి ఎవరండి? అబ్రహాం గారు. ఆ విశ్వాసంతో సాగిపోయాడండి. గొప్ప దేవుని నమ్మాడంట.
అది అతనికి గొప్పగా ఎంచబడిందంటే అండి. దేవుని నమ్మాడు, అడిగేసేసాడంతే. ఆయనకి అన్నీ ఉన్నాయి, కానీ బిడ్డల కొదువుగా ఉంది. ఇస్తాననగానే నమ్మి అడుగులేసి ఎంతకాలం అండి, 25 సంవత్సరాలు దేవుడితో నడిచాడండి. దేవుడితో నడిచాడు. ఎక్కడ కూడా దేవుణ్ణి మరి తిరగబడి చేసింది కానీ విశ్వాసంలో కోల్పోవడం కానీ లేదండి. లేదు కాబట్టే దేవుడు గొప్ప ఇస్సాకును అనుగ్రహించాడండి. ఆ గొప్ప విశ్వాసుడికి ఏం చెప్పాడండి? ఇదిగో నీ విశ్వాసులకి తండ్రివై ఉంటావని దేవుడు దీవించేస్తాడండి. మరి మనం కూడా ఇలా ఉండాలంటే గొప్ప విశ్వాసం కనపరచాలండి. హల్లెలూయా. మనం అందరం కూడా కలలు కంటూ ఉంటామండి. దానికి మించిన అడ్డంకులు ఎదుర్కొంటాం. అయితే దేవుడు నీతో చెప్తున్న మాట, ఆయన సర్వశక్తిమంతుడు. దీనికి కీలమే నీవు విశ్వాసం కలిగి ఉండడు. దేవుడు మన విశ్వాసం ద్వారాగానే పని చేస్తూ ఉంటాడండి. నువ్వు కొంచెంగా నమ్మితే కొంచెంగానే చూస్తావు. అధికంగా నువ్వు నమ్మకం కలిగి ఉంటే నువ్వు పట్టలేనంత సంతోషం, నువ్వు పట్టలేనంత దీవెన నువ్వు కనులారా చూస్తావండి. హల్లెలూయా. చిన్నగా అనుకోకు, చిన్నగా ఆలోచించుకో. చిన్నగా చిన్నగా ఆలోచించడం వల్ల ఉన్న చోటే చిక్కుల్లో పడిపోతావు. లేదు లేదు, నా ప్రభు నా పట్ల ఉన్నతగా ఆలోచిస్తున్నాడని నువ్వు విశ్వాసం కలిగి ఉంటే కనుక, నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నదని దేవుడి పట్ల నువ్వు విశ్వాసం కలిగి ఉంటే నువ్వు గొప్ప దీవెన పొందుకుంటారు. ఇక్కడ మనం మళ్ళీ మూడవ వచనంకి వెళ్ళిపోతే మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనం ఇక్కడ చూస్తే శిష్యులకి గొప్ప తుఫాన ఎదురెత్తిందండి. వారి కలలు కన్నారు, ఎన్నో అనుకున్నారు, యేసయ్య వాళ్ళతోనే ఉన్నారు. వాళ్ళకి ఏమొచ్చిందండి మధ్యలో? తుఫాను అడ్డంకంగా మారింది. వీరేం చేశారు? గట్టిగా వాళ్ళు భయపడ్డారు. అయితే వెళ్ళి, బోధకుడా మనం నశించిపోతున్నాం, నీవు లేగు అని బోధకుడినే లేపారండి. అయితే వెంటనే లేచి అయినా మీరు ఎందుకు ఇంత తక్కువ విశ్వాసం కలిగి ఉన్నారు అని వారిని గద్దించారు. ఈరోజు వారినే కదండి, నీతో నాతో కూడా దేవుడు చెప్తున్నాడు. ఎందుకు నువ్వు ఇంకా చిన్న చిన్న విశ్వాసంలో ఉన్నావు? కలుగుండు సంపూర్ణమైన విశ్వాసంలో. నేనున్నానని కలుగుండు, నేను ఏ సమయం అన్నా నీ పట్ల గొప్ప కార్యం చేస్తాను అని దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. నేను ఏదైనా చేయగలను, నాకు అసాధ్యం అంటూ ఏది లేదు, మీకు అన్నీ తెలుసు. అయినా సరే మీలో చిన్న చిన్న విశ్వాసాల దగ్గర, చిన్న చిన్న వాటి దగ్గర చిక్కుపోతూ ఉంటున్నారు ఎందుకు అని అడుగుతున్నాడండి ప్రభు. నువ్వు పూర్తిగా దేవుడి కార్యం నువ్వు చూడాలి, నీ జీవితంలో గొప్పగా నిలబడాలి అంటే నీ జీవితంలో మరి అల్ప విశ్వాసం ఉండకూడదు. నీలో ఏముండాలంటే ఈ దినం దేవుడు నీతో చెప్తున్నమాట, గొప్ప విశ్వాసం కలిగి ఉండు. ఈ మాటలు వింటున్న ప్రియా నా సహోదరా సహోదరాలా, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో చెప్తున్నమాట, నీవు గొప్ప విశ్వాసం కలుగుండు. నీ పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా నువ్వు అన్వేషించుకో. ఏ పరిస్థితులు అయినప్పటికీ కూడా నీవు విశ్వాసంలో తొలగిపోకూడదు. విశ్వాసం కలిగి ఉంటే దేవుడికి ఇష్టలంట. విశ్వాసం కలిగి ఉంటే దేవుడికి ఇష్టలైనప్పుడు మరి విశ్వాసం లేకపోతే దేవుడికి అసహ్యమే కదా. అన్వేషించుకోండి. మన విశ్వాసం కలిగి ఉన్నామా? విశ్వాసం కదా, సంపూర్ణమైన విశ్వాసం గొప్ప విశ్వాసంలోకి నడిపిస్తుందండి. హల్లెలూయా. అలాంటి విశ్వాసం కలిగి ఉందాం. ఈరోజే అలాంటి విశ్వాసంలో నింపమని ప్రభువుని అడుగుదాం. ప్రభువుని అడిగి నింపబడదాం. విశ్వాసంలో కలిగి ఉందాం. దేవుడి కార్యాలు మనం చూద్దాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.